నమస్కారం. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 667వ వినిపించే కథ శ్రీ R C కృష్ణస్వామిరాజు గారి కథ నిర్ణయ. ఈ కథ 2024 మే 26 ఆదివారం నాటి ప్రజాశక్తిలో ప్రచురించబడింది. రచయిత శ్రీ R C కృష్ణస్వామిరాజు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు నమ్మకమే నాన్న వినిపించే కథ VK 362గా, మస్తాన్ రెడ్డి VK 372గా, డబ్బు పాపిష్టిది VK 421గా, కా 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 VK 422గా, మూగకళ్ళ ఊసులు VK 446గా, పురుష ఓ పురుష VK 625గా వినిపించాను కదా. వారి ఈనాటి కథ నిర్ణయ. నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తున్నాను. ఏమి మాయో ఇది! తెల్ల కాగితంలో నల్ల అక్షరాలు చూసుకుంటే మనసు పులకరిస్తుంది. పత్రికా విలేకరులందరికీ ఇలాగే ఉంటుందా? విషయం ఎవరిదో, పత్రిక ఎవరిదో, పాఠకులెవరో. పత్రికలో 10 ఏళ్లు పనిచేసినా మన పేరు వేయరు. కానీ మనం రాసిన వార్త పత్రికలో వచ్చిందంటే ఎంత ఆనందం! అప్పుడే ప్రసవించిన బిడ్డను చూసుకునే తల్లిలా ఎంత మురిసిపోతాం అనుకున్నాడు పత్రికా విలేఖరి శివసుబ్రహ్మణ్యం వేడివేడి అల్లం టీ తాగుతూ. అది ఆంధ్ర తమిళనాడు సరిహద్దుల్లో ఉన్న గ్రామం నాగలాపురం. శివసుబ్రహ్మణ్యం చిన్న సైజు పత్రికా విలేఖరి. టీవీఎస్ బండి ఎక్కి ఊళ్ళన్నీ తిరుగుతాడు. తను సేకరించిన తెలుగు ప్రాంతీయ వార్తలను తమిళ పత్రికలకు పంపిస్తూ ఉంటాడు. వారికి నచ్చినవి వారు ప్రచురిస్తారు. పత్రికలో వచ్చిన దానికి లైనుకింత అని తృణమో పణమో ఇస్తారు. ఎవరైనా ఆదాయం ఎంతొస్తుంది అని అడిగితే, డబ్బుదే ఉంది, 4 పందుల్ని మేపైనా సంపాదించవచ్చు, చదివినోళ్ళు భలే రాసినావబ్బా అని చెబితే చాలు, అదే 1116 అని ఎగిరిగిరి చెప్పేవాడు. వారిచ్చే డబ్బు తను వాడే గంజి పట్టిన తెల్లపంచే తెల్ల చొక్కా గుడ్డల అలంకరణకే చాలదు. అయినా పల్లెల్లో జనాలు తనను ముఖ్యమైన మనిషిగా గుర్తించడంతో ఆ వృత్తిని వదలకుండా ఉంటున్నాడు.
ఆదాయం బెత్తడైనా ఊరంతా పెత్తనాలు చేస్తాడు. ఊళ్ళో వాళ్ళు ఆహా ఓహో అంటే ఖుషి అవుతాడు. అలాగని నందిని పంది చేయడు, పందిని నంది చేయడు. ఉన్నది ఉన్నట్టు రాస్తాడు. ఆ ముక్కుసూటితనం వల్ల అప్పుడప్పుడు ముక్కుకి సొట్టలు కూడా పడ్డాయి. ఆదాయం చాలక ఎవరైనా పిలిస్తే వెళ్ళి వాళ్ళ ఇళ్లకు వాస్తు చూస్తూ ఉంటాడు. ఆ వచ్చే డబ్బులతో కాలం గడుపుతూ ఉన్నాడు. ఓ రోజు సాయంత్రం ఊళ్ళోని మత్స్యావతారంలో ఉన్న మహావిష్ణువు గుడికి ఓ తమిళ నటి దర్శనానికి వచ్చింది. విషయం తెలిసి వార్త సేకరిద్దామని ఫోటోగ్రాఫర్ని తీసుకుని వెళ్ళాడు. ఇంటికొచ్చేసరికి బాగా ఆలస్యమైంది. ఊళ్ళో కరెంటు లేదు. ఇంట్లో దీపం వెలగడం లేదు. తిరుపతి పాలిటెక్నిక్ కాలేజీలో ECE diploma course చదివే కూతురు నిర్ణయ ఇంకా ఇంటికి రాలేదేమోనని తలుపు తీశాడు. దీపం వెలిగించబోయాడు. చేతికి ఓ కాగితం తగిలింది. ఏమిటా అని చూస్తూ ఉంటే కరెంటు వచ్చింది. అద్దాలేసుకుని చదివాడు. నచ్చిన వాడితో వెళ్ళిపోతున్నానని క్షమించమని కూతురి వేడుకోలు. చదివి పారేసిన పాత న్యూస్ పేపర్ల ముఖం కళ తప్పింది. ఏమి లోటు చేసినాను ఈ అమ్మికి? ఎందుకు ఇలా చేసింది? నాకు చెబితే నేనే పెళ్లి చేసి ఉండేవాణ్ణి కదా. ఛ! నాన్ననే మోసం చేసిన దాని గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించకూడదు. ఎక్కడికి వెళ్ళిందో ఎవరితో వెళ్ళిందో పోతే పోని, నేనుగా ఎక్కడా వెతకను, దాని ముఖం చూడను అని మనసులోనే శపథం చేసినాడు. చిన్నగా లేచి చన్నీళ్ల స్నానం చేశాడు. ఇంట్లోని రెండు పచ్చ అరటి పండ్లు తింటూ, ఇన్నాళ్ళు ఊళ్ళో వాళ్ళు పెళ్ళాం లేనోడు అనేవాళ్ళు, ఇక మీదట పెళ్ళాం బిడ్డలు లేనోడు అనబోతారు. చాన్నాళ్లుగా ఊళ్ళో వాళ్ళ వార్తలు రాసేవాణ్ణి ఇప్పుడు వార్తల్లోని వ్యక్తినయ్యాను అని ఆలోచిస్తూ నిద్రపోయాడు. రోజులు ఆకుల్లా రాలిపోతున్నాయి. సూర్యుడు ఆకాశంలోకి ఇంకా సరిగ్గా తొంగి చూడలేదు. ఇంటి ముందరి గోరింటాకు చెట్టు కింద నల్లబండ మీద కూర్చుని ఉన్నాడు శివసుబ్రహ్మణ్యం. పేడదిబ్బ మీద మొలకెత్తిన చిక్కుడు గింజలు దండం పెడుతున్నట్టుగా కనిపించాయి. టీలు తాగి తాగి వెండి రంగులోకి మారి ఉన్న మీసాలను చేతివేళ్లతో తడుముకుంటూ వాటినే చూస్తూ ఉన్నాడు. చిన్నగా చినుకులు పడటం ప్రారంభమైంది. వానలోనే తడుస్తూ కూర్చున్నాడు. మట్టి వాసన తెరలు తెరలుగా వస్తోంది. దూరంగా రెండు కోళ్లు వానకు తడుస్తూ నీడ కోసం పరుగులు తీస్తున్నాయి. సాయంకాలం అయితే ఇంటి ముందర మంచమేసి పడుకుని ఆకాశాన్ని చూసే నిర్ణయ అతడి మనసులోకి తొంగి చూసింది. ఏదో ఒకరోజు నక్షత్రాల దగ్గరికి వెళ్ళాలని కలలు కనేది. పిచ్చి పిల్ల ఆవేశంగా నిర్ణయం తీసుకుంది అనుకున్నాడు. వాన నీటిలో ఒక చీమ కొట్టుకులాడుతోంది. ఇంతలో నీటిలో కొట్టుకొచ్చిన ఆకు ఒకటి దానికి దొరికింది. దానిమీద ఊరేగుతూ నీళ్లల్లో కొట్టుకుపోసాగింది.
దాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నాడు. ఇంతలో గుండె దడ మొదలయ్యింది. చెమటలు పట్టసాగాయి. ఒక్కసారిగా శివసుబ్రహ్మణ్యంకి భయమేసింది. అప్పుడు గుర్తుకొచ్చింది అతడికి, 2 రోజులుగా బీపీ మాత్రలు వేసుకోవటం మర్చిపోయానని. గబగబా ఇంట్లోకి వెళ్ళి మాత్ర వేసుకున్నాడు. బీపీ రీడింగ్ చాలా ఎక్కువగా ఉందని జాగ్రత్తగా ఉండమని డాక్టర్ చెప్పింది గుర్తుకొచ్చింది. ఎందుకో వెంటనే నిర్ణయాన్ని చూడాలనిపించింది శివసుబ్రహ్మణ్యంకి. ఉంటాము పోతాము, పండు మాగింది, ఎప్పుడైనా రాలిపోతుంది, ఒకసారి నిర్ణయాన్ని చూసి వద్దాం అనుకున్నాడు. నిర్ణయ తమిళనాడు రాష్ట్రం తిరువళ్ళూరులో ఊరి మొదట్లో కనిపించిందని, ఏం చేస్తోందో తెలియదని తెలిసిన వాళ్ళు చెప్పింది గుర్తుకొచ్చింది. ఎలాగోలా వెతికి పట్టుకోవచ్చని సంచి సర్దుకుని అప్పటికప్పుడే తమిళనాడు బస్సెక్కాడు. నిర్ణయ ఎలా ఉందో ఏం చేస్తోందో అని ఆలోచిస్తూ ప్రయాణం చేశాడు. తిరువళ్ళూరు వచ్చిందని కండక్టర్ చెప్పడంతో ఆలోచనల్లోంచి బయటపడి బస్సు దిగాడు. ఊరంతా వెతుక్కుంటూ వెళ్ళాడు. కనిపించిన వారినంతా అడిగాడు. ఆచూకీ దొరకలేదు. ఆకలిగా ఉంటే టీ అంగడికి వెళ్ళి టీ తాగుతూ దిక్కులు చూస్తూ ఉన్నాడు. అతడి కంటికి ఊరి బయట 2 పందుల ఫారాలు కనిపించాయి. అక్కడెవరినైనా అడిగి చూద్దామని వెళ్ళాడు. గుర్రు గుర్రని పందులు అరుస్తూ ఉన్నాయి. గుచ్ గుచ్ అని వాటిని అదిలిస్తూ ఓ అమ్మాయి గడ్డి వేస్తోంది. తమిళ భాషలో, మేము తెలుగు వాళ్ళం, మా అమ్మాయి పేరు నిర్ణయ, ఆమె ఇక్కడెక్కడో ఉంటోందని తెలిసింది, మీరేమైనా ఈ ఫోటో చూసి వివరాలు చెప్పగలరా అని అడిగాడు. అప్పుడే రైలు పట్టాల మీద రైలు వేగంగా పోతుండడంతో ఆమెకి ఏమీ వినిపించలేదు. గడ్డి వేయటం పూర్తయ్యాక తల ఎత్తి చూసింది. ఆమెను చూసిన అతడి మెదడు మొద్దుబారిపోయింది. అతడి కళ్లను ఎవరో సూదులతో గుచ్చినట్టు, కాళ్ళు నరుకుతున్నట్టు అనిపించింది. అయ్యో భగవంతుడా, నాకింత అన్యాయం చేశావేమి స్వామి? కష్టపడి చదివించిన కూతురు ఇంజనీర్ అవుతుందని ఆశపడ్డానే, లక్షల జీతం సంపాదిస్తుందని అనుకున్నానే, దేశ విదేశాలు తిరుగుతుందని, మంచి ఉద్యోగం చేస్తుందని కలలు కన్నానే, ఇదేమిటి పందులు పెంచుకుంటా ఉంది అంటూ గుండె నిండా దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడే కూర్చున్నాడు. నాన్నా అని అరుస్తూ నిర్ణయ పరిగెత్తుకుంటూ వచ్చి తండ్రిని పట్టుకుంది. ఇద్దరూ ఒకరిని పట్టుకుని మరొకరు ఏడ్చారు. కొద్దిసేపు అక్కడ మౌనం రాజ్యమేలింది. తేరుకున్న అతడు చిన్నగా, మాంసాహారం అంటే మండిపడేదానివి, వీధిలో వాళ్ళు కూర వండుతుంటేనే ముక్కు మూసుకుని నడిచేదానివి, ఎవరైనా కోడిగుడ్డిచ్చినా వద్దు అనేదానివి, అలాంటిది సీమ పందుల్ని పెంచుతున్నావా బాధగా అడిగాడు.
పందుల్ని మేపటం అంటే ఎందుకు నాన్న అందరికీ చులకనా? అది వృత్తి కాదా? ఏ వృత్తి అయినా నోట్లోకి నాలుగేళ్లు పోవడానికే కదా. మేము చేస్తున్నది మంచి పనే అని మేము నమ్ముతున్నాం. అదే మాకు గొప్ప. నీకు తెలుసో తెలియదో, సీమ పందులకు మార్కెట్లో డిమాండ్ బాగా ఉంది. శ్రమ తక్కువ, లాభం ఎక్కువ. అమ్ముడు కావేమో అన్న భయమే అక్కర్లేదు. ఒక ఎకరం భూమి సాగు చేస్తే ఎంత లాభం వస్తుందో 2 పందుల్ని పెంచితే అంత లాభం వస్తుంది నాన్న. మొదట్లో 20 సీమ పందుల్ని తెచ్చి పెంచడం ప్రారంభించాం. అవి ఇప్పుడు 200 అయ్యాయి. సొంత స్థలమే కాబట్టి బాగానే గిట్టుబాటు అవుతోంది. అయినా ఈ వృత్తిలో నేను సంతోషంగానే ఉన్నాను కదా నాన్న వివరించింది. శివసుబ్రహ్మణ్యాన్ని ఫారానికి కొంచెం దూరంగా పక్కనే ఉన్న ఇంటికి తీసుకెళ్ళింది. ఇంటి చుట్టూ గోరింటాకు చెట్లే. దేవుడి గదిలో వరాహస్వామి ఫోటోకి పూలు పెట్టి ఉండటం చూశాడు. అతడికి నచ్చిన నల్లరాగుల సంకటి, చింతాకు పచ్చడి, గోరుచిక్కుడుకాయల తాళింపు చేసింది. గోరింటాకు పండిన చేతులతో అన్నం వడ్డిస్తూ, పందిని పెంచితే పాత అప్పులు తీరతాయి, కోడిని పెంచితే కొత్త అప్పులు తీరుతాయంట నాన్న అని చెప్పింది. పడి పడి నవ్వాడు. కొసరి కొసరి వడ్డించింది. తృప్తిగా తిని చేతులు కడుక్కున్నాడు. తెచ్చుకున్న తెలుగు పేపర్ కొద్దిసేపు చదివి, సరే నేనిక బయలుదేరుతాను అన్నాడు. ఆయన చెన్నైలో ఓ హోటల్ వారితో వారం వారం మాంసం సరఫరా చేసే కాంట్రాక్ట్ అగ్రిమెంట్ కోసం వెళ్ళి ఉన్నారు. రాత్రికి వచ్చేస్తారు, మాట్లాడి వెళ్ళొచ్చు కదా అని అడిగింది. <laughs> నాదేవైనా గవర్నమెంట్ ఉద్యోగమా? లీవు పెట్టి కూర్చుంటే జీతం రావడానికి? ఏ పూటకా పూట కొత్తే ఈ వృత్తిలో. పల్లె పల్లె తిరిగి వార్తలు సేకరించి పంపిస్తే ఏవి ప్రచురిస్తారో తెలియదు, ఏవి చెత్తబుట్ట పాలు చేస్తారో తెలియదు. అయినా మన ప్రాంతపు చిన్న వార్త కూడా నా ద్వారా మిస్ కాకూడదనేది నా అభిప్రాయం అని చెప్పి ఇంటి బయటకు వచ్చాడు. కోడి చూరెక్కి తన కూత కూస్తేనే తెల్లవారుతుంది అనుకున్నట్టు ఉంటుంది నాన్న నీ వ్యవహారం, నిష్ఠూరంగా అంది. మురికైన నాన్న అద్దాలను మెత్తని గుడ్డతో శుభ్రంగా తుడిచిస్తూ, సరే ఈ డబ్బైనా ఖర్చుకు వాడుకో నాన్న అని 5,000 ఇవ్వబోయింది. డబ్బుల్లేక తగినంత తిండి తినలేనా నీ ఉద్దేశం? చీమలకు చక్కెర దొరకగాలేంది మనుషులమైన మనకు 4 మెతుకులు దొరకవా తల్లి? నిన్ను ఆ దేవుడు కూడా మార్చలేడు నాన్న అని చెప్పి దారిలో తినడానికి ఉడకబెట్టిన వేరుశనక్కాయలు పొట్లం కట్టి ఇచ్చింది. ఫామ్లో ఒకదాని మీద ఒకటి పడి దొల్లుతున్న పిల్లపందుల్ని చూస్తూ, నువ్వు చేసే వృత్తి నాకు నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, అది వేరే విషయం. నువ్వు క్షేమంగా సంతోషంగా ఉన్నావు, అది చాలు. అయినా అనురాగులో ఏం చూసి ప్రేమించావు అడిగాడు. తల వంచి నిలబడిపోయింది నిర్ణయ. నీకు చెప్పాలనిపిస్తేనే చెప్పమ్మా అన్నాడు గీర గొంతుతో.
నీ దగ్గర దాపరకం ఏముందిలే నాన్న. నాకు మూర్ఛ సమస్య ఉందని నీకు తెలుసు కదా. ఆ సమస్య నన్ను నీడలా వెంటాడేది. ఏ క్షణం ఏం జరుగుతుందో అని భయం భయంగా ఉండేది. నేను రోజు పాలిటెక్నిక్ కాలేజీకి మన ఊరు నుంచి తిరుపతికి బస్సులో వెళ్లేదాన్ని. బస్టాండ్ నుంచి మైలు దూరంలో ఉన్న కాలేజీకి నడకనే వెళ్లేదాన్ని. ఒకరోజు దారిలో గంగమ్మ గుడి దగ్గర మూర్ఛ వల్ల గిలగలా కొట్టుకుంటూ పడిపోయాను. ఆ రోజు ఆటో డ్రైవర్ అయిన అనురాగ్ నన్ను చూశాడు. గుడ్డ తలకింద పెట్టి నన్ను ఒక పక్కకు పడుకోబెట్టి చిన్న చిన్న సేవలు చేసి కాపాడాడు. అప్పుడు పరిచయమయ్యాడు. ఆ రోజు నుంచి అతడు నన్ను బస్టాండ్ నుంచి కాలేజీకి డబ్బు తీసుకోకుండా ఆటోలో తీసుకెళ్లేవాడు. సాయంకాలం కాలేజీ నుంచి బస్టాండ్కి చేర్చేవాడు. ఆ ప్రయాణంలో ఒకరి గురించి మరొకరు తెలుసుకున్నాం. అతడు అప్పటికే వెటర్నరీ సైన్స్లో డిప్లొమా చేసి ఉన్నాడు. ఉద్యోగం రాలేదని ఆటో నడుపుకుంటూ ఉన్నాడు. నాకు ఎన్నో విషయాలు మన అనే వాళ్లతో మాట్లాడాలనిపించేది నాన్న. అమ్మ నా చిన్నప్పుడే చనిపోవటం, నువ్వేమో పనుల మీద ఉండటం, తోబుట్టువులు ఎవరూ లేకపోవడంతో అతడికి మానసికంగా దగ్గరయ్యాను. మన ఇంట్లో నే చెప్పేది వినేవాళ్లు ఎవ్వరూ లేకపోయేసరికి ఒంటరితనం అనుభవించేదాన్ని. కుదిరినప్పుడల్లా నా విషయాలన్నీ అతడికి మనసు విప్పి చెప్పేదాన్ని. అన్నీ ఓపిగ్గా వినేవాడు. నా కోర్సు పూర్తయ్యే సమయంలో ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాం. వాళ్ళమ్మా నాన్నలు ఒప్పుకున్నారు. నీకు చెబితే అడ్డు చెబుతావేమోనని భయపడ్డాను. మన ఊళ్ళో వాళ్ళు తలా ఒక మాట అని నా మనసు గాయం చేస్తారేమోనని అనుమానపడ్డాను. అందుకే ఎవ్వరికీ చెప్పకుండా ఇక్కడే గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. అనురాగ్ చాలా మంచివాడు నాన్న చెప్పింది. తన కూతురే జీవితం పట్ల స్పష్టమైన నిర్ణయం తీసుకునేలా ఎదిగినందుకు ఆశ్చర్యపోయాడు. వెళ్ళి వస్తానని చెప్పి చిన్నగా అక్కడి నుంచి కదిలాడు శివసుబ్రహ్మణ్యం. ప్రేమ ఎంత పనైనా చేయిస్తుందని విన్నాను. ప్రేమరాహిత్యం ఎంత దూరమైనా తీసుకెళ్తుందని కళ్ళారా చూస్తున్నాను. ఇంట్లో దొరకని ప్రేమ బయట దొరికితే సొంత రక్తం కూడా పరాయిదైపోతుందేమో. ఏదేమైనా మంచి వ్యక్తినే ఎంచుకుంది అనుకుంటూ బస్టాండ్ వైపు అడుగులేశాడు. 667వ VinipincheKatha VK 667 Shri RC Krishnaswamy రాజు గారి కథ నిర్ణయ. ఈ కథ 2024 మే 26 నాటి ఆదివారం ప్రజాశక్తిలో ప్రచురించబడింది. ఈ కథకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో థంబ్నెయిల్ రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ సంబరాజు ఉదయభాస్కర్ గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కథను నేను చదివే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.